శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తియోగః. ప్రస్తావన. గడచిన అధ్యాయము యొక్క చివరియందు నిరతిశయ సుఖమునకు తానే ఆశ్రయస్థానమని శ్రీ భగవంతుడు చెప్పెను. ఆ సుఖమునకు లక్షణములేవియో, ప్రతిబంధములేవియో, ప్రతిబంధ నివారణ సాధనములేమో, ఆ సుఖప్రాప్తికి అధికారి ఎవడో విస్తారముగా ఈ అధ్యాయమున వర్ణింపబడుచున్నది. గుణాతీత స్థితి పొందవలెనన్న అవ్యభిచార భక్తి యోగము అవసరమై ఉన్నదని భగవంతుడు వెనుక చెప్పియున్నాడు. అట్టి అనన్య భక్తి కలుగవలెనన్నా భగవంతుని గుణస్వరూప ప్రభావములను అవగాహన చేసుకొనవలెను. అన్నింటికీ ముందు వైరాగ్యము మిగుల అక్కర. ఆ వైరాగ్య శస్త్రమునకు బలిచేయదగిన సంసార వృక్షమును గూర్చి భగవంతుడు తొలికూతయందే ముచ్చటగా వర్ణించుచున్నాడు. ఈ అధ్యాయమునకు పురాణ పురుషోత్తమ యోగమని కూడా పేరు కలదు. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. భగవంతుడిట్లనెను, అర్జునా, ఈ సంసారము ఒక అశ్వత్థ వృక్షము. అశ్వత్థమనిన రేపటి వరకును కూడా నిలుకడలేనిదని గదా అర్థము. అయినను ఇది నశించునది కాదని పెద్దలు చెప్పుదురు. దీని మూలము పైగా ఉన్నది. పరమాత్ముడే దీనికి ఆధారాధిష్టానము. దీని కొమ్మలు క్రిందికి పారినవి. అధోముఖులగు జీవులే దీనికి కొమ్మలు. కర్మకాండాత్మకములగు వేదభాగములే దీనిని పోషించెడి ఆకులు. ఇట్టి దీనిని అచ్చముగా ఎరిగిన వాడెవడో వాడే వేదవేత్త. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే.
శబ్దాది విషయములే చిగుళ్ళుగా కలిగి గుణముల వలన పెరిగిన దాని కొమ్మలు క్రిందికి మీదికి వ్యాపించినవి. దాని ఊడలు పుణ్యపాప కర్మలతో పెనగొని మనుష్యలోకములో నాటుకుని పోయినవి. నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసార వృక్షము యొక్క స్వరూపము గోచరించునది కాదు. దీనికి ఆది మధ్యాంతములు అగపడవు. గట్టిగా పాదుకొని పోయిన ఈ అశ్వత్థ వృక్షమును వైరాగ్యమనడి ఆయుధముతో తెగనరుకవలెను. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసృతా పురాణీ. అనంతరము ఎవని వలన ఈ అనాదియగు సృష్టి చక్రము చలాయమానమగుచున్నదో అట్టి ఆది పురుషుని శరణు పొంది పునరావృత్తి రహితమగు బ్రహ్మపదమును అన్వేషింపవలెను. నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. అభిమానమోహములు లేనివారు, ఆసక్తి దోషమును జయించినవారు, అధ్యాత్మ జ్ఞానమున మునిగినవారు, కోరికలను వదిలినవారు, సుఖదుఖ రూపమగు ద్వంద్వములను దాటినవారు అగు పండితులు ఈ అవ్యయ పదమును పొందుచున్నారు. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. దేనిని పొంది తిరిగి రావలసిన పనిలేదో అది ఏ నా పరంధామము. స్వయం ప్రకాశమగు దానిని సూర్యచంద్రాగ్నుల ప్రకాశములు ప్రకాశింపజేయలేవు. మమైవాంసో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
సనాతనమైన నా అంశమే మానవలోకమున జీవుడనబడుచు ప్రకృతిలోని ఆరింద్రియములను ఆకర్షించుచున్నాడు. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. దేహమునకు ప్రభువగు జీవుడు ఈ శరీరమును తాల్చునప్పుడును వదలిపోవునప్పుడును వాయువు పుష్పగర్భములందలి గంధమును వలె ఆ ఇంద్రియములను లాగుకొని పోవుచున్నాడు. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనెడి బాహ్యేంద్రియములను మరియు మనస్సును సహాయముగా కొని అతడు శబ్దాది విషయములను అనుభవించుచున్నాడు. రామం తం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. దేహమును వీడుచున్నను దేహమందున్నను గుణములతో కూడి విషయానుభవమునర్చుచున్నను ఈ జీవాత్మ మూఢులకు అగోచరమై ఉన్నాడు. జ్ఞానులు మాత్రమే తెలియగలుగుదురు. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. ప్రయత్నించినచో యోగులు తమలోని ఆత్మను చూడగలుగుదురు. చిత్తశుద్ధి లేని జడులు ఎంత ప్రయత్నించినను కాంచలేరు. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. సూర్యుని యందుండి, చంద్రుని యందుండి, అగ్ని యందుండి ఏ వెలుగు లోకమంతటినీ వెలిగించుచున్నదో ఆ వెలుగు మొత్తము నా సొత్తే. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః.
నేను భూమియందు ప్రవేశించి నా సామర్థ్యముతో భూతరాశిని ధరించుచున్నాను. అమృత కిరణుడగు చంద్రుడనై పైరు పంటలను పెంచుచున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను జఠరాగ్ని స్వరూపముతో ప్రాణుల శరీరములందు వసించి ప్రాణాపానముల సహాయముతో చతుర్విధాహారములను జీర్ణము చేయుచున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం. అందరి హృదయములలో నేనే ఉన్నాను. నా వల్లనే ఎరుక మరుపులు కలుగుచున్నవి. వేదముల వలన తెలియదగినవాడను నేనే, వేదాంతకర్తను వేదవేత్తను కూడా నేనే. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ లోకమునందు క్షరపురుషుడనియు అక్షరపురుషుడనియు ఇద్దరు పురుషులు గలరు. నశించిపోయెడి ఈ సర్వభూతములను క్షరపురుషుడు, నశించని కూటస్థ మాయాశక్తిని అక్షరపురుషుడందురు. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. వీరిద్దరేగాక మరొక్క ఉత్తమ పురుషుడు కలడు. అతనిని పరమాత్ముడందురు. నాశరహితుడగు ఆ ప్రభువు ఈ మూడు లోకములను ప్రవేశించి భరించుచున్నాడు. యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. క్షరభూతములకు వేరై అక్షర ప్రకృతికి హెచ్చై ఉండుటబట్టి నన్ను లోకములను వేదములను పురుషోత్తముడని పేర్కొన్నవి. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
మూఢబుద్ధిని వదిలి నన్నిట్లు పురుషోత్తమునిగా తెలుసుకొనినవాడు అన్నియు తెలిసినవాడై అర్జునా, ఎల్ల విధములా నన్ను సేవించువాడగుచున్నాడు. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. భారతవీరా, మిగుల గోప్యమగు శాస్త్రమును నీకు చెప్పి తిని. దీన్ని నెరిగినవాడు బుద్ధిమంతుడు, అతడు కృతార్థుడు కూడా. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోధ్యాయః. ఇట్లు ఉపనిషత్తును, బ్రహ్మ విద్యయు, యోగశాస్త్రమును, శ్రీకృష్ణార్జున సంవాద రూపమును అగు శ్రీమద్భగవద్గీతయందు పురుషోత్తమ ప్రాప్తియోగమను పేరుగల 15వ అధ్యాయము ముగిసినది.